గురజాల నియోజకవర్గంలో 2024 elections లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు అనే నేను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటాను. ఇదే 2024 elections లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాసు మహేష్ రెడ్డి అనే నువ్వు ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి యరపతినేని శ్రీనివాసరావు బహిరంగ సవాల్ విసిరారు. టైం 1 అయింది. 2 గంటల లోపల నేను విసిరిన సవాల్ని స్వీకరించి ప్రెస్ మీట్ పెడితే పెట్టు, లేకపోతే నోరు మూసుకుని కూర్చొని ఉండు అని కాసు మహేష్ రెడ్డిని యరపతినేని శ్రీనివాసరావు హెచ్చరించారు. ఇదే సందర్భంగా మేనిఫెస్టోల విషయంలో మాట్లాడారు.
లేదు, అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కూటమి పెట్టిన మేనిఫెస్టో పాటు మేము పెట్టిన మేనిఫెస్టో కూడా అమలయ్యేటట్టుగా చూస్తాం. ఈ నెల రోజులు ఈ బూటకపు మాటలు, ఈ ప్రజలను మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు, దాని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా గురజాల ప్రజల్ని కోరుకుంటూ, ఎంతో ఆర్భాటంగా చేద్దామనుకున్న నిన్నటి సిద్ధం బహిరంగ సభ అట్టర్ ఫ్లాప్. సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది. ఈ కాసు మహేష్ రెడ్డి గతంలో కూడా నేను ఒక సవాల్ విసిరాను, మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్ విసురుతున్నాను. నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ 6 మేనిఫెస్టో దాని మీద నువ్వు విమర్శలు చేస్తున్నావు. నువ్వు నేను విమర్శలు చేసుకోవటం కాదు, నేను విసిరే సవాల్కి నువ్వు ఆన్సర్ చేయాలి. రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి నేను మానుకుంటాను, నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా? నీకు నాకు ఇదే సవాల్. నీకు దమ్ముంటే 1 అవర్లో దీని సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్పు. ఇద్దరిని కట్టుబడి ఉందాం. ఇద్దరికి ఎవరిలో ఏది జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా? నీకు దమ్ము, నాకు దమ్ము ఉందన్నావు కదా, 1 అవర్లో రిప్లై మీడియాకి రిలీజ్ చేయి, నీ దమ్ము ఏంటి ఇప్పుడు తెలుస్తుంది. తెలుగుదేశంలో డబ్బు ఉంటే నాకు దమ్ము ఉందన్నారు, మా జగన్ నాకు దమ్ము ఇచ్చాడు, నీ దమ్ము తేలాలి, ఇప్పుడు తేలాలి. 1 అవర్ నీకు టైం ఇస్తున్నా. ఇప్పుడు దాదాపు 12:50 అయింది, రెండింటిలో చెప్పు. నా సవాల్ను స్వీకరించండి. నిజంగా నీకు దమ్ము ఉంటే, నిజంగా నువ్వు కాసు బ్రహ్మానంద రెడ్డి వారసుడు అయితే, నిజంగా నువ్వు గురజాల నియోజకవర్గ అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు, నువ్వు నీ దమ్ము ఏంటో ఇప్పుడు తేలాలా. నువ్వు నేను రెండింటిలో సమాధానం చెప్పు, లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో.